ఎక్కడైనా ధార్మికులు అక్కడక్కడ అరుదుగానే ఉంటారనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా చెబుతున్నాడు. కులమున నక్కడక్కడ నకుంఠిత ధార్మికుడు ఒక్కడొక్కడే కలిగెడుగాక పెందరుచు కల్గనేరరు. చెట్టు చెట్టునన్ కలుగగ నేర్చునే గొడుగు కామలు చూడగ నాడనాడ నింపలరగ నొక్కటొక్కటి నయంబున చేకురుగాక భాస్కరా. భాస్కరా, వంశపరంపరలో అక్కడక్కడ ఒక మంచి ధర్మాత్ముడు జన్మిస్తాడు కానీ పెక్కులు జన్మించరు. నీడనిచ్చే గొడుగు గొడుగుకు కావలసిన కర్రను కొన్ని చెట్లు వెతికి చూస్తే ఎక్కడో ఒక్కటొక్కటిగా లభిస్తాయి తప్ప ప్రతి చెట్టులోనూ లభించవు కదా. దేహాన్ని ఎండబాణల నుండి కాపాడే గొడుగును పట్టుకోవడానికి ఆధారమైనది గొడుగు కామ. కామ గొడుగు యొక్క సంకోచ వ్యాకోచాలకు ఉపకరిస్తుంది. దేహరక్షణ చేసే గొడుగు కామ ఏ విధంగా ఆలంబమో సంఘరక్షణకు జీవనాడి అయిన ధర్మానికి ఆలంబకుడు ధార్మికుడు. వంకర టింకర లేని గొడుగు కామలు ప్రతి చెట్టునా దొరకనట్లే దురాలోచన దురా దురాచారము లేని ధార్మికుడు ప్రతి వంశంలోనూ కూడా దుర్లభుడు. సాధారణంగా ప్రపంచంలో న్యాయవర్తనులు ధర్మ మార్గంలో నడిచేవారు తక్కువే. మంచి మాణిక్యమంతా చెడు చెట్టంత. సృష్టిలో ఒక పాలు నేల, మూడు పాలు నీళ్లు. స్వార్థం ఎక్కువ, నిస్వార్థ బుద్ధి తక్కువ. అజ్ఞానం అడుగంత, విజ్ఞానం అణువంత. అలాగే ఏ రంగంలో చూసినా అంతే. లోకంలో ధర్మాన్ని అనుసరించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.